Jagityala జిల్లా రాయికల్ మండలంలో Bhupatipur మండలంలోని శ్రీ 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 నక్కలగుట్ట లక్ష్మీ Narasimhaswamy దేవాలయంలో సర్పంచ్ జక్కుల చంద్రశేఖర్ మాట్లాడుతూ ఆలయ వార్షికోత్సవం స్వామి బ్రహ్మోత్సవాల్లో మూడో రోజు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు, మూడవ రోజు లక్ష్మీ Narasimhaswamy వారి కళ్యాణము మరియు అన్నదానము, సాయంత్రం రథోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గ్రామ ప్రజలు, మండల ప్రజలు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకుని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ సంజోజి మహేష్, వెంకటకృష్ణ ఆచార్యులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మాట్లాడకు మాట్లాడతాను.
మా Bhupatipur గ్రామంలో నెలకొల్పినటువంటి శ్రీ లక్ష్మీ Narasimhaswamy ఉత్సవాలు ఘనంగా 5వ సంవత్సరాలు గడుస్తున్నాయి. గౌరవ పితామహులు మరి దైవాంశ సంభూతులు సమానమైనటువంటి శ్రీ ఎన్వి కృష్ణారావు గారి నేతృత్వంలో, వారి ఆధ్వర్యంలో, వారి ఆర్థిక సహాయంతో మరియు మా గ్రామస్తుల ఆర్థిక సహాయంతో, అలాగే వివిధ గ్రామాల భక్తుల ఆర్థిక సహాయంతో ఈ గుడి నిర్మాణం చేయబడడం జరిగింది. అది దినదినాభివృద్ధి చెందుతూ స్వామివారి కటాక్షం ఉండడం మరియు మా అర్చకుల యొక్క పనితనంతో మరి ప్రజలకు అనుకున్నవి నెరవేర్పే ఈలగొలుపుగా ఉన్నటువంటి Narasimhaswamy ఆలయం దినదినాభివృద్ధి చెందుతుంది. ఇందుకు భక్తులు కూడా విశేషంగా రావడం మరి ఇక్కడ.